హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీ ముందుకు cross cutting blouse front part షేప్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో నేర్పించడానికి Stitcherypro నుంచి వచ్చేసాను. సో దీనికైతే నేను ముందుగా ఆల్రెడీ అటాచ్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని తీసుకున్నాను. దానికి నేను తగిన విధంగా మార్క్స్ కూడా వేసేసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు నేను ఆ మార్క్స్కి స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. కొన్ని ట్రిక్స్ ఫాలో అయితే చాలు, షేప్స్ కూడా మరింత అందంగా వస్తాయి. చూడండి, ఫస్ట్ ఫస్ట్ స్టిచ్చింగ్ నేను వేసేసుకున్నాను. ఇక్కడ కింద కూడా చూడండి, నేను చిన్న కటింగ్ కూడా చేసుకున్నాను. అలా కటింగ్ చేసుకున్నట్లయితే షేప్ మరింత బాగా వస్తుంది. చూడండి, సెకండ్ డాట్ కూడా నేను కంప్లీట్ చేసేసాను. ఇంకా మిగిలింది థర్డ్ డాట్. ఇది కూడా కంప్లీట్ చేసుకుంటే షేప్ అనేది వచ్చేస్తుందండి మన బ్లౌజ్కి. ఇక్కడ ఈ కటింగ్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కటింగ్ ద్వారానే షేప్ బాగా వస్తుంది, ముడతలు పడకుండా, షేప్ అంటుకోకుండా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది. సో దాన్ని నేను ఫినిష్ చేయడానికి షేప్ బెల్ట్ని కూడా అటాచ్ చేస్తున్నాను. చూడండి, నేను ఇంకో స్టిచ్ కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే బ్లౌజ్ చాలా స్టిఫ్గా ఉండాలి కదా, అందుకని. చూడండి, షేప్ అయితే బాగా వచ్చింది. ఇప్పుడు నేను హుక్కు పట్టీని కూడా వేసుకుంటున్నాను. ఈ హుక్కు పట్టీలోనే చిన్న ట్రిక్ ఉందండి, అది నేను మీకు ఇప్పుడు నేర్పిస్తాను. సో నేను ముందుగా హుక్కు పట్టీని రెడీ చేసుకుంటున్నాను. ఓకే, హుక్కు పట్టి కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను అటాచ్ చేసుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్కి. సో నేనైతే ఇందాక ట్రిక్ అని చెప్పాను కదండి, అది ఇక్కడే ఇక్కడ ఒక డాట్ దగ్గర నేను ఫోల్డ్ చేసుకున్నాను. దీని కారణంగా షేప్ అనేది బాగా వస్తుంది, ముడతలు అటువంటివి ఏమీ రావు. చూడండి, నేను దీన్ని ఫినిష్ చేస్తున్నాను. చూడండి, ఇదిగోండి షేప్ చూడండి, నేను చెప్పిన విధంగా ఇక్కడ త్రీ డాట్స్ అయితే ఉన్నాయి. నేను దీన్ని ఇంకా ఫినిష్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, హుక్కు పట్టీని కూడా ఫినిష్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను దీన్ని స్టిచ్ చేసుకుంటున్నాను.
షేప్ బెల్ట్ ఇంకా స్టిఫ్గా ఉండడానికి నేను ఒక ఇంకొక స్టిచ్ కూడా ఇక్కడ వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడైతే ఫైనల్ లుక్ మనకి వచ్చేసింది. నేను చెప్పిన విధంగా three dots with trick tricks and ఇక్కడ షేప్ బెల్ట్ హుక్కు పట్టి కూడా వేసాను కదా ఒక ట్రిక్తో, దాని ద్వారా షేప్ ఇంకా మంచిగా వచ్చింది. ఇందాకైతే నేను డాట్స్ వేసేటప్పుడు చిన్న కట్ అయితే చేసుకోవాలని చెప్పాను కదా, ఆ కట్ని కూడా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఆ కట్ ఇక్కడ ఉంది. ఈ కట్ ఇలా ఉండడం వల్ల షేప్ మరింత బాగా వచ్చింది. ఇవే ట్రిక్స్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ ద్వారా తెలపండి, నేను మీ కమెంట్స్కి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చెప్పండి, నేను ఇంకా కొన్ని వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. So please subscribe and watch. Thank you guys, bye bye.